ధవళేశ్వరం ధవళేశ్వరం సంఘం నందు ఆదివారం నాడు ఈ సంఘం ప్రార్థన జరుగుతుండగా జరిగిన సంఘటనపై ఇక్కడ సంఘం కాపురుషులైన మహిళలంతా కూడా నిన్న నా దగ్గర రావడం జరిగింది. ఈ విషయంలో మానవ హక్కులు, సామాజిక న్యాయం అనే పరిస్థితి లేకుండా ఏదైతే కోర్టులో, హైకోర్టులో, కోర్టులో ఉండగా కోర్టు నిబంధనలు కూడా ఉల్లంఘించి ధవళేశ్వరం పోలీసు డిపార్ట్మెంట్ వారు ఎవరైతే ఉన్నారో వారు షూ వేసుకుని షూలు వేసుకుని ప్రార్థన జరుగుతుండగా ప్రార్థన ఆమె ఆపేసి లోపలికి వచ్చి చర్చిలోకి వచ్చి రూపతో ఇరుపక్కల ఇక్కడ ఎవరైతే ప్రార్థన చేసుకుంటున్నారో ప్రార్థన చేసుకున్న మహిళలను చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు చేశారని జరిగిందని సంఘటన చేశారు. ఈ అన్నిటికీ ఈ అన్నిటికీ న్యాయం జరగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే ఈ చర్చు ఏదైతే ఈ చర్చు ప్రాబ్లం అని రెవెన్యూ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఇమ్మీడియట్గా ఇన్వాల్వ్ అవి వన్ సైడ్ కాకుండా ఇరు పక్కల ఎవరైతే ప్రాబ్లం ఉన్నారో రెండు ఇద్దరు పాస్టర్లు తొలగించి ఎవరైతే కొత్త పాస్టర్లు వేసుకుని ఈ చర్చి క్రమంగా జరిగేలాగా ఈ ఇక్కడ శాంతి భద్రతలు అంగం లేకుండా నా పాస్టర్ చర్చిలో చాలా సానుకూల వాతావరణం కలిగేలాగా చేయాలని కోరుతున్నాం. అలాగే ఈ నిన్న జరిగిన ఆదివారం జరిగిన సంఘటన ఈ లూథరన్ చర్చి కాబట్టి జరిగిపోయింది. అలా అదే చర్చి కాకుండా వేరే రామాలయంగా మసీద్ అయితే ఇప్పటికి చాలా అల్లకల్లోలం అయిపోయేది. ఇది దేవుని అంటూ జీవించే దేవుని ప్రశా శాంతి కోసం చేసే సంఘస్థులు కాబట్టి చాలా ప్రశాంతంగా చాలా వాంతంగా ఈ సంఘటన మీద ఈరోజు ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, పోలీసుల వారి మీద చర్యలు తీసుకోమని చెప్పేసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఏం జరిగిందో ఈ సంఘ కాపరస్తులు మాట్లాడవచ్చు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఒకటి.
ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, చనిపోయే వరకు ఇదే సంఘంలో ఉంటామండి మేము. అయితే కొన్ని సంవత్సరం క్రితం ఈ గుర్రపు కిరణ్ బాబు అన్న అతను మా సంఘానికి చాలా శోధన తీసుకొచ్చాడండి. అప్పటి నుంచి పదిహేను నెలలు కూడా ఎక్కడో ఎంప్లాయీస్ కాలనీలో అతను చర్చి రన్ చేసుకున్నాడండి, చర్చి పేరు మీద. ఇక్కడైతే లేడు. ఇక్కడ మూడున్నర సంవత్సరాల నుంచి ఒక పాస్టర్ ఉంటున్నాడండి. ఆయన వాళ్ళు వేసిన కేసులకి ఈయన రిప్లై వేసి ఆయన హైకోర్టు ఆర్డర్ తెచ్చుకున్నారండి. హైకోర్టు ఆర్డర్ మీద జనవరి పదో తారీఖుని మరి సిఐ గారు, మరి ఎస్పీ గారు, డిఎస్పీ గారు వీళ్ళందరి మాటల్లో ఆయన్నే ఆర్డర్ ఇచ్చి ఆయన్నే లోపల పంపారండి. మరి జనవరి నుంచి ఇప్పటి వరకు కూడా మరి ఏ గొడవలు లేకుండా సంఘం సబాబుగా జరుగుతున్న సమయంలో మరి మాకు ఏఎల్సీలో ఇప్పుడు పెద్ద నాయకులు అంటూ ఎవరు లేరండి. ఇక్కడ ఆరు సినీళ్ళు ఉంటాయి, ఒక మోడరేట్ ఉంటారు. వీళ్ళందరూ కూడా మొన్న ఇరవై ఐదు మేకు అయిపోయారండి, ఎవరూ లేరు. ఇప్పుడు నాయకులు అంటూ అక్కడ ఏ బాడీ లేదు. అయినప్పటికీ మరి ఈ ఎలక్షన్లు అన్నీ జరగాలి కాబట్టి సంఘంలోని మరి సినేళ్ళకి ఏఎల్సీకి ఎలక్షన్ జరగాలని మరి రిటైర్ జడ్జి గారిని, కురియాన్ గారిని అని ఏర్పాటు చేశారండి హైకోర్టు. ఆయన ఎంతవరకు అంటే ఆయన ఎలక్షన్ చూసుకోవడం, డైలీ జరుగుతున్నాయి జరుగుతున్నాయా లేదా అని చేయడం వరకే కానీ పాస్టర్లు వేసే అధికారం కానీ, తీసే అధికారం కానీ, మరి డిస్మిస్ చేసే అధికారం కానీ ఆయనకి ఇవ్వలేదండి. అలా ఇచ్చుంటే ఆయన ఇమ్మని మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఆయన కోర్టుకి ఇవ్వలేదు, కోర్టు కూడా ఇచ్చారండి ఆయనకి రిప్రజెంటేషన్. నువ్వు ఏ నిధులతో ఏ విధులతో అతన్ని సస్పెండ్ చేసావో అది మాకు తెలియచేయమని కోర్టులో కూడా ఆయన మీద పంపించడం జరిగింది. ఆయన దానికి సమాధానం చెప్పలేదు, మా పాస్టర్ గారు పెట్టిన దానికి కూడా సమాధానం చెప్పలేదండి. అయినప్పటికీ ఆయన మాకు మళ్ళీ ఆర్డర్ ఇచ్చారని చెప్పి ఈయన డిస్మిస్ చేసి ఆయనకు ఆర్డర్ ఇచ్చాడంటే మాకు కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయండి. ఏంటంటే ఎవరినన్నా ఏ ఏ ఒక్క కారణం చేత వాళ్ళని తప్పిస్తున్నారో అది మొత్తం బాడీలో మరి కౌన్సిల్ ఉంటారు, వాళ్ళ మధ్యన జరిగి అది చర్య తీసుకోవాలంటే వాళ్ళందరి మీద ఆయన కమిటీ వేసుకుని ఆ కమిటీ ద్వారా అతను నిజమా కాదని తెలియపరచుకొని అతను సస్పెండ్ చేసే అధికారం ఉంటుంది. కానీ ఏ ఒక్కటి చేయకోకుండా ఆ అవతల వాళ్ళు ఆయనకి మరి ఇవ్వడం జరిగింది. అది మాకు కుదరదు. ప్రస్తుతం ఇద్దరు పాస్టర్లు కూడా హైకోర్టులో ఉన్నారండి. ఈయనకి ఇంకా టైం ఉంది, ఆ టైం ఉందండి. మేము మరి ఆ టైం అయ్యే వరకు మా పాస్టర్ గారితో జరుపుకుంటామని ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మరి డిఎస్పీ గారు, ఎస్ ఎస్ఐ సిఐ గారు వీళ్ళందరి పక్షంలో ఆ అనిల్ కిరణ్ గారికి ఉంది ఆయన చేసుకుంటారంటే వాళ్ళు ఒప్పుకోలేదండి. ఒప్పుకోబోతే ఇరు పార్టీలు కూడా రెండు రెండు వారాలు చర్చలో చెయ్యొద్దు, చర్చ ఆపుతాము, మీరిద్దరు ఎవరొకరు తేల్చుకొని రండి అన్నారు. అన్నప్పుడు మేము వచ్చేసి మేము కమిటీ హాల్ మీరు ఎక్కడైనా పెట్టుకోండి అంటే సత్యరాజ్ ఫంక్షన్ హాల్లో పోయిన వారం పట్టడం జరిగిందండి. మా ఆరాధన బాగా జరిగింది. మరి వాళ్ళైతే ఎక్కడ పెట్టుకున్నారు, పది మందితో పెట్టుకున్నారు. ఒక కుటుంబం ఒక పాతిక మందితో ఉన్నారండి వాళ్ళు. మేమైతే సంఘం సంఘం మొత్తం కూడా ఆదివారం ఇక్కడ ఉన్నాము. ఆదివారం మా మీద సిఐ గారు ఆయన ఆయన స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని మరి ఆడవాళ్ళ మీదకి తాళ్ళు తీసుకొచ్చి పోలీసులతో కొట్టించి ఆడవాళ్ళని గెంటించి పీకలట్టుకుని లాగేసి అన్నీ కూడా మా దగ్గర తాళ్ళతో సహా వీడియోస్ ఉన్నాయండి. వాళ్ళ ఆడవాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టారు. మేము ఒకటే చెప్పామండి, మాకు శనివారం ఆరే గారు వచ్చారండి, అమ్మ గురపకిరణం చేసుకు చేయడానికి వీల్లేదండి, కోర్టులో ఉంది కాబట్టి ఇద్దరు పాస్టర్లు మాకు వద్దు, మేము సంఘం నడిపించుకుంటాం, మా ఆరాధన ఆపకూడదు, మా సంఘం ఆపకూడదు. వంద సంవత్సరాల చరిత్ర గల సంఘాన్ని మరి ఈయన వచ్చి ఆయన వచ్చి తాళాలేసి బా అధికారం వాళ్ళకి ఎవరు ఇచ్చారండి? తెలియపరచ.
కదా ఆ విషయం తెలియపరచలేదు మాకు. అయినప్పటికీ తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు. ఎవరు ఇచ్చారు వాళ్ళకి? పోలీసు వాళ్ళు ఏదైనా గొడవ అవుతుంటే వాళ్ళు ఆపడానికి రావాలి, వాళ్ళే గొడవ పెట్టడానికి రాకూడదు కదండి. సిఏ గారు ముఖ్యంగా ఆయన ఇక్కడ ఇంట్రెస్ట్ చేసుకొని, గణేష్ గారు ఇంట్రెస్ట్ తీసుకొని పోలీసు వాళ్ళందరినీ తీసుకొచ్చి, ఆడ పోలీసులు తీసుకొచ్చి ఏ ఇక్కడ ఇలా బీరేసేసి నా కాళ్ళ పట్టుకొని లాగేసి ఆడవాళ్ళని తాళ్ళు పట్టుకొచ్చి భుజం మీద పెద్ద స్టాఫ్ అందరిని దింపేశారండి. ఇంత యాక్షన్ చేయడానికి సీఏ గారికి ఇంట్రెస్ట్ ఏంటి? హైకోర్టులో ఉన్నదాన్ని మేము ఒకటే చెప్పండి, ఏమండి నాది బాధ్యత, కిరణ్ బాబుని నేను లోపల తీసుకెళ్తున్నాను, కోర్టుకి నాకు సంబంధం లేదని మీరు రాసి సంతకం పెట్టండి, మేము వెళ్ళిపోతా ఉన్నామండి. ఆయన రాయడంటే కానీ అందరూ కొడతాడండి. సల్లు అందరూ తీసుకొని పగల కొట్టాడండి ఆదివారం. సంఘం అందరూ పక్కుంటే, పాతిక మంది పక్కుంటే పాతిక మంది పక్కనే యాక్ట్ చేశాడండి ఆయన. సమస్తము కూడా ఇదంతా సిఏ గారు, ఎస్ఐ గారు, ఈ యొక్క పోలీసులు వీళ్ళందరూ కలిపి వాళ్ళకే చేసి ఒక పక్షం చేసి వాళ్ళని నిలబెట్టి మా సంఘానికి తాళాలేసి మరి సీల్ చేసేంత అవసరం ఏమొచ్చింది? మేమేం తప్పు చేసామని మమ్మల్ని కేసు పెడతారు, మేమేం తప్పు చేసామని మమ్మల్ని అంటారు, మమ్మల్ని లంజలు మా లంజలు అని తిడతారా? ఏ ఎందుకు తిడతారు? వాళ్ళకి ఎవరు ఇచ్చాడు అధికారం? కాబట్టి మీరందరూ కూడా మాకు మేము ఎస్పీ గారు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి పాస్టర్ గారు వాళ్ళ అమ్మ, ఆ పాస్టర్ గారు భార్య వాళ్ళందరూ వెళ్ళి మా భర్త ప్రాణహాని ఉందన్నప్పుడు అక్కడికి ఎవరిని రానివ్వమమ్మా, మేము కోర్టులో ఉన్నామని చెప్పారు. ఆ కోర్టు ప్రకారంగా మేము నడుచుకున్నాం. వాళ్ళు బైండ్ అవుట్ కేసుల్లో ఉన్న వాళ్ళు తాళాలు గుణపాలతో పగలు కొడితే ముందు వారు సీఏ గారు పోలీసులు పెట్టి వాళ్ళు ఎదురుకుండా తీశారు. మా దగ్గర ఫొటోస్ అన్ని ఉన్నాయండి, మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. మమ్మల్ని ఏం చేస్తారండి సీఏ గారు? సీఏ గారికి అధికారం ఉందని మమ్మల్ని తీసుకెళ్ళిపోతారా? జైలు వేసేస్తారా? మమ్మల్ని ఏం చేసాం? మేము దొంగతనం చేసామా? మా సంఘంలో మేము వచ్చి పోరాడాం, మా సంఘంలో మేము పోరాడుకునే అధికారం మాకు లేదా? ఒక ఆరాధన జరుగుతుండగా ఆరాధన జరుగుతుండగా వాక్యం జరుగుతుండగా మమ్మల్ని ఆపి సీఏ గారు పక్కగా చేశారు. గణేష్ గారు సీఏ గారు ఇద్దరు కూడా వాళ్ళకి చేశారు. ఎందుకు చేశారు అనేది మాకు తెలియదు. మీరందరూ తెలుసుకోవాలని మనం చేసుకుంటూ నా ఈ మాటలు ముగిస్తున్నానండి.
సరేండి, నేను ఈ సంఘం పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరం నుంచి సంఘానికి వస్తున్నాను. నేను ఎప్పుడు అసలు ఎలాంటి గొడవలు చూడలేదు. అయితే మా ఎన్ఎంఈ సంఘం వంద సంవత్సరాల చారిత్రాత్మక కలిగిన సంఘం. ఈ సంఘంలో ఎప్పుడు ఇలాంటివి జరగలేదండి. అయితే ఇద్దరు పాస్టర్ల మధ్య గొడవ జరిగింది. గొడవ జరిగితే మేము సంఘ సభ్యులు మేము సంఘ శ్రేయస్సు కోరుకున్నాం. కోరుకుని మాకు ఇద్దరు పాస్టర్లు వద్దు, సంఘం మేమే ఆరాధన జరిపించుకుంటాం, మేమే మేము అన్ని కార్యక్రమాలు మేమే చూసుకుంటామని మేము సంఘం ఆరాధన జరిపించుకుంటున్నామండి ఆదివారం. అయితే ఇద్దరు పాస్టర్లు రావద్దని అన్నారు. అయినా కానీ గురపు కిరణ్ గారు చాలా దౌర్జన్యంగా పోలీసు బెటాలియన్ అంతా తీసుకుని ఆయన దౌర్జన్యంగా వచ్చాడండి. ఆడ స్త్రీలని కూడా చూడకుండా లేడీ కానిస్టేబుల్ మగవాళ్ళు అందరూ కూడా వచ్చి మా మీద చాలా దౌర్జన్యం చేశారండి. ఎందుకంటే అంటే మేము అంత తీసిపోయామా ఏంటి? అదే వేరొక మసీదులో కానీ ఒక దేవాలయంలో కానీ జరుగుంటే ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా అల్ల కల్లోలంగా ఉండేది. అలాంటిది ఒక క్రిస్టియన్ దేవాలయంలో ఇంత ఒక్క వన్ సైడ్ గొడవ జరుగుతుందంటే కానీ ఎవరూ పట్టించుకోలేదు. అది మా సంఘం కోసం మేమే పోరాడాలని మేము నిశ్చయించుకున్నాం. అందుని బట్టి మేమందరం స్త్రీల సమాజం మా సంఘం అంతా కూడా మేము నిలబడి మేము పోరాటం చేస్తున్నాం. అయితే మేము అందరికలాగే మా మా చర్చి కూడా చాలా పవిత్రమైన చర్చి అని మేము చాలా పవిత్రంగా ఆరాధించుకుంటాం మా దేవుణ్ణి. ఎవరి దేవుళ్ళు వాళ్ళకే గొప్ప, మా దేవుణ్ణి మేము ఆరాధించుకుంటాం. కానీ పోలీసులు సిఐ గారు ఇక్కడ ఈ ధవళేశ్వరం బెటాలియన్ సరిపోలేదని కడియం పోలీస్ స్టేషన్ నుంచి కూడా తీసుకొచ్చారండి. తీసుకొచ్చి ఎంఆర్ఓ గారు అందరి ఆధ్వర్యంలో మేము నిర్ణయించుకున్నామండి. మాకు ఇద్దరు పాస్టర్లు వద్దు, మేము వేరే మేము మేమే జరిపించుకున్నాము. కానీ మా మాట వినలేదండి. వాళ్ళు ఒక్క సైడే చేసి ప్రతిదీ కూడా మమ్మల్ని ఆటంకపరిచారు. కానీ దగ్గరుండి గుర్రపు కిరణ్ గారు చాలా ఆరాధన జరిపించారు. ఆ ఫోటోలు ఫుటేజీలు అన్నీ మా దగ్గర ఉన్నాయి. మేము ఆడవాళ్ళమని కూడా రోపులు ఎవరికి తీసుకొస్తారండి? ఎవరు తీసుకొస్తారు? ఇక ఎమ్మెల్యే ఎంపీలు ఆ సీఎంలు వచ్చినప్పుడు వాళ్ళ మీద పడకుండా రోపు తీసుకొచ్చి అడ్డు పెడతారు. మేమేమన్నా మేమేమన్నా నేరాలు చేసామా? మేమన్నా హత్యలు చేసామా? మర్డర్లు చేసామా? మమ్మల్ని ఎందుకు అలాగే రోపుల ద్వారా మమ్మల్ని అడ్డగించుకుని మమ్మల్ని తీసుకెళ్ళ? ఆయనకి అంత ఇంట్రెస్ట్ ఏంటండి? ఆయన చేస్తే ఇద్దరికి సమన్యాయం చేయాలి, లేదంటే మొత్తం ఆఫ్ చేసేయాల. అంతేగాని మమ్మల్ని బట్టలు మమ్మల్ని చేతులు పట్టుకుని లాగేసి గెంటేసి కింద పడేసి, నేనే పడిపోయానండి ఒకసారి నన్ను పోలీసులు గెంటితే. అలాంటిది మమ్మల్ని ఎందుకని ఎందుకంత చిన్నచూపు, మా క్రైస్తవులు అంటే ఎందుకంత చిన్నచూపు? ఒక్కసారి మీ మీడియా దృష్టికి తీసుకురావాలని మేమందరం స్త్రీలందరం కలిసి మేము ఈ విధంగా మాట్లాడుతున్నామండి. ఇప్పుడు మేము ఎస్పీ గారికి రిపోర్ట్ చే గతంలో మా చర్చిలో జరిగిన సెక్షన్ల మీద కూడా వాళ్ళు వచ్చి చాలా చాలా దౌర్జన్యం చేశారండి. చాలా కొట్టడానికి కూడా వెళ్ళిపోయారు. మేమందరం కలిసి మేము ధవళేశ్వరం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. ఆ కంప్లైంట్ కూడా తీసుకుప్పుడు వరకు కూడా ఆ కంప్లైంట్ ఏమైందో కూడా మాకు తెలియదు. మాకు మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి. అందరికీ నమస్కారం.
మాది కాటంపేట. మేము పుట్టిన దగ్గర నుంచి ఈ చర్చికే వస్తామండి. ఈ చర్చిలో విషయాలు, ఈ చర్చిలో గొడవలు, పాస్టర్ గొడవలు మాకొద్దు, మేము స్త్రీలం కలిసి మేము ప్రార్థన చేసుకుంటామని ముందు రోజే ఆ ఎంఆర్ఓ గారు పంపిస్తే విఆర్ఓలకు చెప్పామండి. అలా ఎలా కుదురుతుంది, కిరణ చేస్తాడన్నారండి. మేము ఒప్పుకోం, మేము స్త్రీలమే చేసుకుంటామని తొమ్మిది గంటలకు వచ్చి మేము ఆరాధన చేసుకుంటున్నామండి. మా సంఘం అంతా తొమ్మిది గంటలకు వచ్చి ఆరాధన చేసుకుంటున్నామండి, పాటలు పాడుకుంటున్నామండి. ఈలోగా ఈ సీఏ గారు ఒక యాభై మంది పోలీసులనేంటి, ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్న విఆర్ఓలేనేంటి, వాళ్ళందరినీ తీసుకొచ్చి డైరెక్ట్ గా మా కూర్చొని ప్రార్థన చేసుకొని పాటలు పాడుకుంటున్నామని చైలు పట్టుకొని లేగేసి లేపేసి మీరు లెగండి, అట్లగండి, కింద పంపించాలి అంటున్నాడండి. ఎందుకు పంపింటారు, దేనికి పంపింటారు? మేము ప్రార్థన చేసుకుంటున్నాం, మేము వద్దని నిన్నే చెప్పాం, అలాంటప్పుడు నువ్వు ఎలా తీసుకొస్తా ఉంటావు, దగ్గర ఆర్డర్ ఉందన్నాడండి. అయితే ఆర్డర్ ఉందని మీరు రాసిస్తారా కోర్టులో ఆడటం లేదని మీరు రాసిస్తారంటే రాసేవారంటండి, కానీ మమ్మల్ని తోసేస్తారంటండి అనేసి మమ్మల్ని గెంటేశారండి. నేను ఒక షుగర్ పేషెంట్ అండి. ఇగోండి గాజులు పగలగొట్టేసి కానిస్టేబుల్ వీళ్ళందరూ మమ్మల్ని లాగేశారండి. అప్పుడు ఈలోగా కిరణ్ పాస్టర్ అన్న వాడితో దగ్గరుండి దగ్గర కూర్చొని ఆరాధన జరిపిస్తున్నాడండి, అంగీ వేయించుకొని. అవునండి, ఆరాధన జరిపించుకుంటున్నాడు. అప్పుడు నేను వెళ్ళి ఏంటండి ఎంత అన్యాయం ఏంటి, మేమేం తప్పు చేశామని మమ్మల్ని తాళుతో లాగేసి మమ్మల్ని లాగేసి కొట్టేశారు. మరి ఇప్పుడు ఆ కిరణ్తో మీరు ఎలా చేయించున్నారు ఆరాధన, ఇది తప్పు కదండి అని అడిగానని ఆ ముండని లాక్కెళ్ళిపోయి జీపులో పడేయండి అనేసి కానిస్టేబుల్తో నన్ను లాగేసి లోపల జీపులో తీసుకెళ్ళిపోయి నన్ను ఎట్టేసి తలుపులు మూసేశారండి. నేను ఒక షుగర్ బీపీ ఉన్న పేషెంట్ అండి, నాకు షివరింగ్ వస్తుంది, నన్ను దింపమని చెప్పినా సరే నన్ను దింపలేదండి. నన్ను చాలా బంధించారండి లోపల. ఏం తప్పు చేశానని బంధించారండి. నేను ప్రార్థన చేసుకోవడం తప్ప, నేను పాటలు పాడడం తప్ప, నేను ఆరాధనలో పాల్గొనడం తప్ప. మా సంఘం అంతా కూడా ఒకే మాట మీద ఉన్నామండి. మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి. మా గుళ్ళో మాకు ఆ పాస్టర్తో సంబంధం లేదు, ఆరాధన మాకు జరపాలి. మాకు సీల్ వేయడం మాకు ఇష్టం లేదు, సీల్ లేకుండా మేము ఆరాధన జరుపుకోవాలి. ఏ పాస్టర్ అనేది కోర్టులో తెలియ వరకు కూడా మేము ఆరాధన జరుపుకోవాలి. మళ్ళీ నా పేరు అడిగి నా ఫోటో తీసుకొని ఏదొచ్చినా సరే నిన్నే ముందు పెడతారంటండి. దేనికి పెడతారండి? ఏం తప్పు చేశాను? మేము ఏదైనా కాటంపేటలో ఏదైనా చిన్న సంఘటన జరిగినప్పుడు ఎవరి మీద కొంచెం కొట్టినప్పుడు మేము కంప్లైంట్ ఇస్తుంటే తీసుకోవట్లేదు, మూల పడేస్తున్నారు అంటే మీకు ఉపయోగం అయితేనే యాక్షన్ తీసుకుంటారా? అవసరమైతే మా మీద యాక్షన్ తీసుకోరా మీరు? ఇదే నా న్యాయం. మాకు న్యాయం జరగాలండి. మేము ఇప్పుడు ఎస్పీ దగ్గరికి వెళ్తున్నామండి, మేము కంప్లైంట్ ఇస్తామండి. కలెక్టర్కి, ఎస్పీ గారికి అందరికీ మేము కంప్లైంట్ ఇస్తాం. మాకు న్యాయం జరిగించండి. పట్టుకోండి.
అయితే ఈ పోలీసులు అందరూ కూడా ఏకమఠంగా ఆ ఎవరో కిరణ్ కుమార్ గారిని తీసుకుని వస్తున్నారండి. మాకు ఏ పాస్టర్ వద్దండి, ఏ పాస్టర్ కూడా మాకు వద్దు, ఇద్దరు కూడా వద్దు, మా సంఘస్థులే మేము చేసుకుంటాం. ఎవరైతే అక్కడ హైకోర్టులో ఒక తీర్మానం చేసుకుని మా కాగితం పట్టుకొస్తారో వారినే మేము అలౌ చేస్తామని చెప్పామండి. అలాంటప్పుడు మరి ఈ ఏలిన వారు, ఈ పోలీసు వారు, సీఏ వారు ఏం చేయాలండి? ఇలా అంటారమ్మా, అలా ఏకతాటంగా ఉన్నారని వెళ్ళిపోవాలి కదండి. వెళ్ళిపోకుండా మా మీద భయంకరమైన దారుణం చేసి ఆడవాళ్ళందరినీ రప్పించి తాడేసేసి ఇష్టానుసారంగా చేశారండి. ఎవరిచ్చారండి ఆ అధికారం? ఎవరిచ్చారు ఆ అధికారం? రెండోది ఏంటంటే మా సంఘము, మేము నలభై సంవత్సరాలు బట్టి మా సంఘంకి వస్తున్నామండి. అర్థమైందే? ఏ రోజున ఇలాంటివి జరగలేదండి. తాళ్ళు వేసిన ఫోటోలు ఇదిగోనండి, ఇదిగోనండి. మేము చాలా బాధపడ్డాము, కానీ ఆ శక్తి దేవుడే ఇచ్చాడు మాకు. కానీ మేము టిఫిన్లు కూడా చేయలేదండి. ఆ వేళ టీలు కూడా తెచ్చుకొని టీలు కూడా తాకుండా మమ్మల్ని అవతలకు గెంటేశారండి. అవతలకు గెంటేసిన సిఈ గారికి, పోలీసు వారికి మేము గౌరవం ఇచ్చి మేము అవతలకు పోయామండి. ఏలిన వారు అందరూ కూడా ఆలోచించుకుని ఇదే ఆ సంఘాల్లో జరిగితే ఏం చేస్తారండి? ఇప్పుడు వరకు ఊరుకుంటారా? మేము మంచోళ్ళమో చెడ్డోళ్ళమో అది మీరు ఆలోచించుకుని మా సంఘం వెంటనే విడుదల చేయాలని, వెంటనే ఈ తాళం విడుదల చేయమని సిఈ గారిని జ్ఞాపకం చేసుకొని ఈ పోలీసు వారిని అందరినీ కూడా ఎవరైతే ఎంత ఆ వేళ ఆదివారమైనా ఎంత జనం అంతా వచ్చారో ఆ పోలీసులు అంత జనం వచ్చారండి. మీరు ఆలోచించుకుని మీరు ఏలిన వారు మా పట్ల న్యాయం తీర్చాలని కోరుకుంటూ మీకు అందరికీ కూడా మా వందనాలు చెల్లించుకుంటున్నాం.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.